హాయ్ ఫ్రెండ్స్, చాలామంది వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలో అడుగుతున్నారు. ప్లే స్టోర్లో సెర్చ్లో VN app search చేయండి.
పొద్దున
VN app
అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
కింద ఉంది కదా బ్లాక్లో VN అని, అది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయాలి. ఇప్పుడు యాప్ ఓపెన్ అవుతుంది, మనకి ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా ఎడిటింగ్ చేయాలో ఇక్కడ చూడండి. ప్లస్ గుర్తు మీద ఉంది కదా, న్యూ ప్రాజెక్ట్. మనకి నచ్చిన వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాలి. సపోజ్ వీడియో తీసుకుంటున్నాను నేను.
వచ్చిందంటున్నా.
ఈ వీడియో ఉంది కదా, ఈ వీడియోని సెలెక్ట్ చేసుకొని ప్లే చేసుకోవాలి.
పొట్లపాలెం గ్రామంలో ఐసిఆర్పిగా ఇక్కడ నరేష్ గారు పనిచేస్తున్నారు.
వాయిస్ వస్తుందా, డిస్టర్బెన్స్గా ఉందా మనం చెక్ చేసుకుంటూ చూసుకోవాలి.
ఈ నరేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ
మరి సాయి మరి
చూసుకున్నాక మన ఇక్కడ
ఫోన్ చేసింది. మరి తను లేచిస్తలేరా అందో అయితే
కవర్ ఉంది కదా, కవర్ మీద మనకి డిస్క్రిప్షను యూట్యూబ్లో అడుగుతారు.
వచ్చిందనుకో వాళ్ళు నువ్వు వేసుకుంది ఆ రోజు అది చెప్పినా కదా
ఇది ఇలా యూట్యూబ్లో చూసినప్పుడు మనకి స్టార్టింగ్లో ఇట్లా ఉండాలి, అది మనం చేసుకుంటాము. ఏదైనా యాప్స్ కానీ ఏమైనా యాడ్స్ వస్తాయి, వాటిని క్లోజ్ చేసేయండి, ఓపెన్ చేయొద్దు.
మాట్లాడేటప్పుడు నేను
టెక్స్ట్ అంటే మన హెడ్లైన్స్ కానీ ఏమన్నా అక్కడ సెర్చ్ చేసుకోవాలి.
సరే నాకు కుమారి నేను ఆ లెక్కలు
నేనైతే అంటే అక్కడ ఫోటో ఉన్న ప్రకారం ద్రవజీవామృతం అని టైపింగ్ చేస్తున్నాను.
నాతో మాట్లాడేటప్పుడు నేను విన్నా, నాతో కూడా అన్నా ఆయన.
కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఈ యాప్ చాలా ఈజీ అవుతుంది, ఎలాంటి రిస్క్ పడాల్సిన పని లేదు.
ముందే ఆయన నేను ఫోన్లో మాట్లాడుతున్నాడుగా.
చాలా సింపుల్గా వీడియో ఎడిటింగ్ చేసుకొని మనం అప్లోడ్ చేసుకోవచ్చు.
గ్రామంలో ఐసిఆర్పిగా ఇక్కడ నరేష్ గారు పనిచేస్తున్నారు.
ఎదురు మా నిలబడి చెప్పిండు, అయ్యా ఏం బరుగుడ్లు కొట్టేసుకుని
ఈ నరేష్
ఓకేనా ఫ్రెండ్స్,
నేను లేచి పొమ్మంటే ఇప్పుడేం పోతారు, నాకెందుకు
ఏమైనా డౌట్స్ ఉంటే ఏమన్నా ఎలా చేయాలి ఏంటంటే కామెంట్స్లో మెసేజ్ చేయండి.
మనం వీడియో మనం సాంగ్స్ కానీ ఏమైనా సెట్ చేసుకోవాలంటే ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. మ్యూజిక్ సింబల్ ఉంది, మ్యూజిక్ సింబల్ మీద మనం ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ ఏదైనా ఉంటుంది. ఇక్కడ రికార్డింగ్ ఉంది. ఇప్పుడు నేను రికార్డింగ్ కూడా ఇట్లానే చేస్తున్నాను. మనకి టైమింగ్స్ వస్తాయి కదా, టైమింగ్స్ వచ్చినప్పుడు మనం స్టార్ట్ చేయాలి. ఏ సబ్జెక్ట్ అయితే ఉందో ఆ సబ్జెక్ట్ గురించి మనం మాట్లాడాలి. ఇప్పుడు మ్యూట్లో ఉంది కదా, అది మనం సెర్చ్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుంది. అది వాయిస్ వస్తుందా లేదా, క్లియర్గా ఉన్నదా లేదా, వాటికి 3-4 సార్లు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి.
కంపట్లపాలెం గ్రామంలో ఐసిఆర్పిగా ఇక్కడ గారు పనిచేస్తున్నారు.
వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో ఎవరికైనా హెల్ప్ కావాలన్నా సరే నేను
ఈ నరేష్ గారి యొక్క ఆధ్వర్యంలో.
సలహాలు ఇస్తూ ఉంటాను. చాలామంది ఈ యాప్ ద్వారానే వీడియో ఎడిటింగ్ చేస్తున్నారు. కొంతమంది అడుగుతున్నారు, చెప్తానే ఉన్నాను. చాలామంది కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని మంచిగా వీడియో ఎడిటింగ్ చేసుకొని వాళ్ళు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు.
డబ్బులు తీసుకుంది ఆ రోజు
కాబట్టి మీకు హెల్ప్ఫుల్గా ఉంటే మా యొక్క ఎన్ఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ముగ్గురు అనుకో, అది వాళ్ళ తప్పులు వాళ్ళు నిరూపుకుంటారు. నీకెందుకు ₹1,00,000 డబ్బులు తీసుకుంటే ఏడుస్తా మరి ఏమేమనరు మరి మా అన్నయ్య వాళ్ళు మరి ఏం మాట్లాడుకుంటారో ఏమో, మా సగం వేసుకుంటారు లేదని గమ్మున ఉండరు.
మంచి సపోర్ట్ ఇస్తూ మంచి మోటివేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. కింద ఆప్షన్స్ ఉన్నాయి, మనకి ఏ ఆప్షన్ అయినా మనకి చాలా యూజ్ అవుతూనే ఉంటాయి.
అడిగేలాగా మళ్ళీ
స్పీడ్గా పెట్టుకోవడం కానీ, బ్యాక్గ్రౌండ్ అడ్జస్ట్మెంట్ కానీ, ఇంకా పైన ఉన్నటువంటి యూట్యూబ్ సంబంధించినవి కానీ, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ కానీ, రీల్స్ కానీ ఏదైనా సరే మనం యూట్యూబ్లో పెడుతున్నాం కాబట్టి యూట్యూబ్లో కూడా మనం ఎంచుకోవాలి.
పొద్దున్న
మొత్తం ఇక్కడ సేవ్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఏం కదిలించకూడదు, దానంతటా అదే అడ్జస్ట్మెంట్ అవుతుంది కాబట్టి ఎక్స్పోర్ట్ కొట్టాలి. ఇక్కడ నెంబర్స్ పడుతూ ఉంటాయి. ఈ నెంబర్స్ని మనం అట్లానే ఫుల్ ఇవ్వాలి. క్లోజ్ చేయడం కానీ సైడ్కి వెళ్తే మాత్రం వీడియో బ్యాక్ వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ కానీ అదర్స్ ఎనీవే ఏదైనా సరే అప్లోడ్ చేసుకోవచ్చు. డన్ ఉంది కదా, ఆ డన్లో సేవ్ అవుతుంది. సేవ్ అయిన తర్వాత మనం ఓపెన్ చేసి గ్యాలరీలో ఓపెన్ చేస్తున్నా కానీ మన వీడియో మనకి కనిపిస్తుంది. ఆ వీడియో మనం డైరెక్ట్గా పోస్ట్ చేసుకోవచ్చు. గ్యాలరీలో వచ్చింది, ఓపెన్ చేశాను. ఇది ఓకేనా friends? Thank you. Thank you for watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.